వీరు వెళ్ళి అడిగారు ఎందుకయ్యా నీ మీ స్త్రీలు నగ్నంగా నాట్యం చేయడం మీకు ఎందుకు ఇష్టం మీ స్త్రీలు అక్కడికి వెళ్ళి నగ్నంగా వాళ్ళ ముందు నాట్యం చేస్తూ ఉంటే మీకు ఏమంత ఆనందం ఏంటి అందులో గౌరవం ఏముంది అని వాళ్ళు చెప్పారు ఇది మా సంస్కృతి అన్నారు ఇది మా సంస్కృతి అన్నారు బట్టలోడు తీసే సంస్కృతి నీదైతే నాకు బట్టలు ఇచ్చి గౌరవం ఇచ్చారయ్యా మా వాళ్ళు ఎందుకు దేవుని రాజ్యం రాదనుకుంటాను నేను తప్పకుండా వచ్చి తీరుతుంది దేవునికి స్తోత్రం కలుగును గాక నీకు బట్టలు ఇవ్వకపోతే అది మీ సంస్కృత నాకు బట్టలు కప్పితే నేను అమ్మిడిపోయినట్లా ఇది ఎక్కడ న్యాయం ఇది ఎక్కడ న్యాయం బట్టలు లేకుండా నువ్వు డాన్స్ వేయాలి అది నీ కులం అని చెప్పింది ఈ వ్యవస్థ నువ్వు బట్ట లేకుండా నేను చెప్పిన పద్యాలు వల్లించాలి అని చెప్పింది ఈ కులం ఆ కులం ఈ రోజుకు కూడా మన మహబూబ్ నగర్ మరియు బీదర్ ప్రాంతాలు బీదర్ ప్రాంతాల నుంచి మహబూబ్ నగర్ వరకు కర్ణాటక ప్రాంతాలు మరియు మన తెలంగాణ ప్రాంతము బళ్ళారి వరకు కూడా ఈరోజు మన మధ్యలో కూడా ఆ ఆ సముదాయం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు దేవునికి స్తోత్రం కలిగిన గాక ఈ రోజు క్రైస్తవులుగా నిలబడి అంటున్నారు మేము దేవుని పిల్లలు మేము బట్టలు ఇప్పి నాట్యం చేసే వాళ్ళం కాదు అని చెప్తున్నారు ఎందుకు అనంటే మన సహోదరుల యొక్క పూర్వీకులు అన్నారు ఇదిగో అరవై ఆరు పుస్తకాలు ఉండే బైబిల్ పట్టుకుని అన్నారు ఇది వచ్చిందయ్యా మా చేతికి మాకు అక్కర్లేదు డాన్స్ అన్నారు ఇది వచ్చిందయ్యా మా చేతికి మీ కింద మేమేది డాన్స్ వేసేది అన్నారు ఇది వచ్చింది మమ్మల్ని లిబరేట్ చేయటానికి ఈ పుస్తకం మా చేతికి వచ్చింది మేమేం ఖడ్గాలు పట్టుకుని యుద్ధాలు చేయము మేమేం పెద్ద పెద్దగా జబ్బలు సరిచేదేమి లేదు మాకు ఇదిగో ఈ ఈ గ్రంథం వచ్చింది నల్ల పుస్తకం నల్ల పుస్తకం అని ఎగతాలు చేస్తున్నావు కదా ఆ నల్ల పుస్తకం నాకు డిగ్నిటీనిచ్చింది ఆ నల్ల పుస్తకం నాకు ఆత్మాభిమానాన్ని ఇచ్చింది ఆ నల్ల పుస్తకం నాకు ఆత్మ గౌరవాన్ని నేర్పింది